Talliki Vandanam పథకంకి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసి అయితే ఉందండి ప్రభుత్వం. జూన్ ఫిఫ్టీన్న ఖాతాలో అయితే డబ్బులు వేస్తామని చెప్పారు. అయితే దానికన్నా ముందే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క Talliki Vandanam పథకాన్ని డబ్బులు మిస్ అవ్వకుండా మీరు ఫస్ట్ ఫేజ్లోనే అందరూ కూడా పొందాలండి. లేదంటే కనుక రెండో ఫేజ్లో మళ్ళీ మనకి డబ్బులు పడే టైంలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వస్తాయి. అదేవిధంగా డబ్బులు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా అంత మొగ్గు చూపే అవకాశం కూడా కనబడదండి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో డబ్బులు తీసుకున్న వారికి మాత్రమే మిగతా నాలుగు సంవత్సరాలు కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయండి. కాబట్టి ఎవరైతే మార్గదర్శకాలు అనుగుణంగా ఎవరైతే ఈ యొక్క Talliki Vandanam పథకానికి అప్లై చేసుకుంటారో సో వారికి సంబంధించి ప్రభుత్వం ఒక్కసారి పేరు నమోదైనట్లయితే కనుక సో రిపీటెడ్గా వారికి అయితే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి అప్లై చేసుకునే టైంలో తప్పకుండా మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అదేవిధంగా ఏ విధంగా అప్లై ప్రాసెస్ జరుగుతుంది అని కూడా చెప్తాను. వెరిఫికేషన్లు ఏ విధంగా చేస్తారని కూడా చెప్తాను. బ్యాంక్ అకౌంట్ ఎవరిది ఇవ్వాలని కూడా చెప్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. Talliki Vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అండి. ఇక దీంతో పాటు ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో అంటే రేషన్ కార్డు కలిగి ఉండి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఎవరిదైతే ఉంటుందో వారికి సంబంధించి అయితే ఒక Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. అయితే బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా వారికి సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ తప్పకుండా అయితే అప్లై చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో విద్యార్థి టెన్త్ ఆపేన్ చదివితే కనుక వారికి కూడా caste income date of birth certificate అయితే కావాలండి. ఒకవేళ కనుక విద్యార్థి ఒకటి నుంచి ఐదవ తరగతి చదువుతున్నట్లయితే కనుక వారికి సంబంధించి ఆధార్ కార్డుకి సంబంధించి ప్రధానంగా అన్ని డీటెయిల్స్ కూడా మీవే ఉంటాయి కాబట్టి, అంటే ఫోన్ నెంబరు, థంబ్ ఇంప్రెషన్స్ అన్నీ మీవే తీసుకుంటారు కాబట్టి వారికి సంబంధించి అడ్రస్ అనేది క్లారిటీగా ప్రాపర్గా ఉంటే చాలండి. థంబ్ ఇంప్రెషన్స్ అన్నీ కూడా మీరైతే ఇచ్చేటువంటి అప్పుడు ఏదైతే మీరు ఇస్తుంటారో అప్పుడైతే మీ యొక్క థంబ్ ఇంప్రెషన్స్ అన్నీ యాక్యురేట్గా అయితే ఇవ్వండి. అదేవిధంగా ఎవరైతే బాల ఆధార్ కలిగి ఉంటారో అందరూ కూడా ఈ విధంగా అయితే వారి యొక్క ఆధార్ కార్డు వారి దగ్గర పెట్టుకుని ఉంటే చాలండి. దీంతోపాటే రేషన్ కార్డు కుటుంబానికి సంబంధించి ఉంటుంది కాబట్టి సో ప్రైమరీగా రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారు. దీంతోపాటే ఎవరైతే అప్లై చేస్తుంటారో గార్డియను లేదా పేరెంట్స్ వీరికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ముందుగానే అప్లై చేసుకుని పెట్టుకోండి. వారి యొక్క ఆధార్ కార్డ్స్ కూడా ప్రాపర్గా అయితే ఉండాలండి. అంటే ఫోన్ నెంబరు, ఫుల్ అడ్రస్ ఉండవలసి అయితే ఉంటుంది. దీంతోపాటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలనుకుంటున్నారో బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుని అయితే ఉండాలండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ప్రైమరీగా చూసుకుంటే కనుక బ్యాంక్ అకౌంట్ అనేది తల్లి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే Talliki Vandanam పథకం అనేది పథకంలోనే తీసుకొచ్చారు కాబట్టి తల్లి అకౌంట్ అయితే ప్రైమరీగా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక తల్లిదండ్రులు ఇవ్వలేని పక్షంలో గార్డియన్ ఇవ్వచ్చు, లేదా తల్లి అకౌంట్ ఏమైనా ఇష్యూ ఉంటే కనుక అటువంటి సిచ్యువేషన్లో ఎవరైతే ఫాదర్ ఉంటారో ఫాదర్ కూడా ఇవ్వచ్చు. కాకపోతే రేర్లీ అయితే ఇవ్వండి, చాలా ఎక్కువ శాతం అయితే ప్రైమరీగా ఎవరైతే తల్లి అకౌంట్ ఉంటుందో తల్లి అకౌంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. సో అప్పుడే మీకైతే ఒక పథకం ద్వారా డబ్బులు పడే అవకాశం అయితే చాలా ఎక్కువ శాతం అయితే ఉంటుందండి. కాబట్టి Talliki Vandanam పథకం అనేది కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఒకే డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అంటే ఒకే బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ కూడా సేమ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆ స్కూల్లో ఈ స్కూల్లో అని కాదు, ఏ స్కూల్లో చదువుతున్నా కూడా లేదా ఒకరు స్కూల్లో ఒకరు కాలేజీలో చదువుతున్నా కూడా సేమ్ డీటెయిల్స్ అయితే ఇచ్చి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. మీకు అథెంటికేషన్ వెరిఫికేషన్ సంబంధించి చూసుకుంటే కనుక టూ టైమ్స్ అయితే వారి నేమ్స్ అయితే వస్తాయండి. అప్పుడు మీరు థంబ్ ఇంప్రెషన్ వేసినట్లయితే కనుక మీకు సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. ఒకే ఖాతాలో కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండదు. కాబట్టి Talliki Vandanam పథకం అప్లై చేసుకునే టైంలో ఒకే కుటుంబంలో ఇద్దరు ఉన్నా ముగ్గురున్నా కూడా సేమ్ డీటెయిల్స్ అయితే ఇచ్చి మీరైతే యాక్యురేట్గా అయితే అప్లై అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. జూన్ ఫిఫ్టీన్న ఖాతాలో డబ్బులు వేస్తామని అయితే చెప్పారు ప్రభుత్వం. కాబట్టి ఎగ్జాక్ట్లీ ఆ తేదీన అయితే అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. సో ఈలోగానే మీరు చేసుకోవాల్సిన పనులు ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు ప్రాపర్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా స్కూల్స్లోని ఇక కాలేజెస్లోని ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతున్నారో ముందుగానే మీరైతే తెలుసుకోండి. ఆ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ప్రైమరీగా స్కూల్స్లోని కాలేజెస్లో ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారండి. మా స్కూల్లో ఎంతమంది యొక్క Talliki Vandanam పథకం సంబంధించి ఎలిజిబిలిటీ అయి ఉన్నారు, అదేవిధంగా ఎంతమందికి సంబంధించి లిస్ట్ ఇవ్వాలి, సో డీటెయిల్స్ ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి వారైతే మీ దగ్గర నుంచి మీ యొక్క ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, క్యాస్ట్ ఇన్కమ్ కానీ, ఇక తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్సు, ఫోటో, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు విద్యార్థివి, అదేవిధంగా దీనికి సంబంధించి మార్గదర్శకాలు రిక్వైర్మెంట్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకుంటారండి. అవన్నీ కూడా ప్రాపర్గా అయితే మీరైతే స్కూల్స్లోని కాలేజ్లోని ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇక మార్గదర్శకాలకు సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే ఇక్కడైతే స్కూల్స్ నుంచి అయితే తీసుకుంటుందండి. సో ఆ యొక్క విద్యార్థి కంపల్సరీ స్కూల్కి వస్తున్నాడా లేదా, అటెండెన్స్ ఏ రకంగా ఉంది, ఇవన్నీ కూడా చూడడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక అటెండెన్స్ అనేది బాగా లేదు అంటే కనుక మీకు సంబంధించి వచ్చే సంవత్సరం ఈ యొక్క పథకం డబ్బులు అయితే నిలిపివేస్తారండి. సో అటెండెన్స్ ఏ సంవత్సరం అయితే మీకు ఉంటుందో ఆ సంవత్సరం మాత్రమే ఈ యొక్క పథకం అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీంతో పాటే సో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ చెక్ చేస్తారు. ఇక అదేవిధంగా మిగతా ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ అయితే అవుతాయండి. ఒకవేళ కనుక ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు బిల్ అనేది ఎక్కువ మీరు యూజ్ చేస్తున్నారు, మూడు వందల యూనిట్ల కన్నా దాటేసి ప్రతి నెల కూడా మీరు ఎక్కువ వాడుతున్నారు. అలాంటి టైంలో రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్న టైంలో కనుక యావరేజ్ దాటినట్లయితే కనుక అప్పుడు మీకు సంక్షేమ పథకాలు ఆపేస్తారండి. ఒక సంవత్సరం మీరు పొందినా కూడా రెండో సంవత్సరం ఎక్కువ వస్తే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఆల్రెడీ గత ప్రభుత్వం సేమ్ ఇదే ప్రొసీజర్ అయితే పాటించింది, ఇప్పుడు కూడా ఇదే పాటిస్తారండి. సో సిమిలారిటీ చూసుకుంటే కనుక సో మీకు వ్యవసాయ భూమి ఉంటే కనుక రెండున్నర ఎకరాలు మాగానే ఉండాలండి, ఐదు ఎకరాలు మెట్ట అయితే ఉండాలి. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలండి. లేదు అంటే కనుక అంతకన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. సో ఈ విధంగా భూమి కొలతలు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. పొలాలు ఉంటే కనుక. ఇంటి విస్తీర్ణం చూస్తే కనుక వెయ్యి చదరపు అడుగుల కింద అయితే మీ యొక్క సొంత ఇల్లు ఉన్న వారికి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటి ఉన్నా కూడా సంక్షేమ పథకాలు అయితే మీకైతే రావండి. ఫోర్ వీలర్ వెహికల్ మీరు పర్చేస్ చేసి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే ఉంటే కనుక, అంటే కార్ అండి, సో ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే ఆపేస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ రూల్స్ కూడా ప్రభుత్వం యాక్యురేట్గా అయితే పాటిస్తుందండి. ఇందులో ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఆటంకాలు అయితే ఉండవండి. సో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఇవన్నీ కూడా రూల్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో ఫైనల్గా ఎవరికైతే ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా పాటించి ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి, సో ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉంటారో ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్లో అప్పుడు డబ్బులు అయితే వస్తాయండి. సో ప్రైమరీగా ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఫైనల్ లిస్ట్లో వచ్చిన తర్వాత థంబ్స్ అయితే తీసుకుంటారండి. ఎవరైతే అప్లై చేసి ఉన్నారో గార్డియన్స్ లేదా తల్లిదండ్రులు వారి దగ్గర నుంచి అయితే థంబ్ ఇంప్రెషన్స్ అయితే తీసుకుని అప్పుడు ఫైనల్గా ఈ యొక్క పథకం డబ్బులు అయితే ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ నాలుగు మూడు రోజుల్లో అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ అయితే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.